రూపారాజు ఇద్దరు కలిసి వెంటనే ముత్యాలు ఇంటికి బయలుదేరుతారు. ఇక మరోవైపు మాత్రం నువ్వు మాత్రం వాళ్ళిద్దరినీ విడగొట్టాలని చూస్తే నిన్ను చంపేస్తాను రేణుక. అయ్యో, నేనెందుకు విడగొట్టాలని చూస్తాను? నేను విడగొట్టాలని చూడను. చూసినా నీ కనులు వాళ్ళపై పడ్డా మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలీదు. ఈ విరూపాక్షి అసలు రూపాన్ని చూస్తావు, మైండ్ it అనే విధంగా అంటూ వెంటనే విరూపాక్షి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అమ్మ బాబోయ్, అసలు విషయం నాకు తెలుసని తెలిస్తే నన్ను ఇక్కడికిక్కడే చంపేసి ఉండేదేమో అనే విధంగా మనసులో రేణుక అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది.
చూపించాల్సి వచ్చింది.
కానీ ఈ విషయం మాత్రం ఎట్టి పరిస్థితిలో శ్వేతకు తెలియకూడదు. శ్వేతకు తెలిస్తే ఇప్పుడు నేనే చెప్పానని విరూపాక్షి గారికి తెలిసిపోతుంది. కొద్ది రోజుల తర్వాత ఈ విషయాన్ని నేనే బయట పెట్టాలి. బయట పెట్టడం కాదు, పెట్టించాలి. వాళ్ళంతట వాళ్ళే దొరికేలా చేయాలి అని మనసులో రేణుక అనుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు రూప ప్రెగ్నెంట్ కాదని తెలిస్తే మళ్ళీ శ్వేత నా రాజును పెళ్లి చేసుకుంటానని గుళ్ళోకి తీసుకెళ్తే అమ్మో, ఈ విషయం నేను కూడా చెప్పకుండా ఉండడమే మంచిదేమో. కొద్ది రోజులు సైలెంట్గా ఉంటే నాకు కూడా మంచిది అని అంటూ వెంటనే అక్కడి నుండి రేణుక వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ముత్యాలు ఇంటికి రూపారాజు అమ్మాయి గారు పదండి అనే విధంగా అంటూ ఇంట్లో అలా అడుగు పెట్టబోతూ ఉంటే ఆగండి అని అంటూ ముత్యాలు రాగానే ముత్యాలను చూసి ఇద్దరు షాక్ అయిపోతారు. నీకు నీ పెళ్ళాం కావాలని అనుకున్నావు, ఈ అమ్మ వద్దని అనుకున్నావు కదరా, వెళ్ళిపో, ఇక ఈ ఇంట్లో ఉండకూడదు. అమ్మ నువ్వేనా ఇలా మాట్లాడేది? అది కాదే ముత్యాలు. ఏంటండి ఏం కాదు, నన్ను వద్దనుకున్నాడు కదా నా కొడుకు అని బాధపడిపోతూ ఉంటే ఎందుకమ్మా నువ్వెంత ఇష్టమో నాకు నా భార్య అంటే కూడా అంతే ఇష్టమమ్మా. నువ్వు పెద్దయ్య గారి మీద ఉన్న కోపాన్ని మాత్రమే చూస్తున్నావు, అమ్మాయి గారి మీద ఉన్న ప్రేమని నువ్వెందుకు చూడట్లేదమ్మా అని రాజు బాధపడిపోతూ అంటూ ఉంటే ముత్యాలు కోపంగా చూస్తూ ఉంటుంది. అమ్మా, నీకు నేను ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను. నీకు ఈ కొడుకు ముఖ్యమైతే నన్ను నా భార్యని ఇంట్లోకి రానివ్వు. ఈ కొడుకు ముఖ్యం కాదని అనుకుంటే ఇక నేను ఎప్పుడూ కూడా ఈ ఇంటి వైపు చూడను. ఏంటి నాయనా ఏం మాట్లాడుతున్నావు? నీకోసమే కదరా నేనేదైనా చేసేది, నీ సంతోషం కోసమే కదా. సీఎం కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాను. పెద్ద పెద్ద భవంతుల్లో ఉన్న అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే రాదమ్మా, మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా సంతోషం ఎందులో ఉందో నువ్వు తెలుసుకొని అర్థం చేసుకుంటే బాగుంటుందని నేను అంటున్నానమ్మా. అప్పుడు వెంటనే అప్పలనాయుడు కూడా ఇంకా ఎందుకు సంశయిస్తున్నావు, వాళ్ళిద్దరినీ లోపలికి రానివ్వే అని అప్పలనాయుడు కూడా అనగానే, సరే లోపలికి రానిస్తాను, కానీ ఆ రూపను మాత్రం నేను నా కోడలిగా ఎప్పటికీ అంగీకరించను అని అనగానే, అమ్మాయి గారు మీరు బాధపడకండి, ఏదో ఒకరోజు అమ్మ మిమ్మల్ని కోడలిగా అంగీకరిస్తుంది. అమ్మ మనసు వెన్న లాంటిది, మిమ్మల్ని ఏదో ఒకరోజు అర్థం చేసుకునే రోజు వస్తుంది, పదండి అమ్మాయి గారు అని విధంగా అనగానే వెంటనే వరాలు అలా రూప దగ్గరికి వెళ్తూ ఉంటే వరాలు అని అనగానే వెంటనే వరాలు ఆగిపోతుంది. ఇక రాజు రూపని రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటాడు. రాజు, నేను మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతానని అనుకోలేదు రాజు. అత్తయ్య గారు నన్ను ఇంట్లోకి రానివ్వరేమో అని అనుకున్నాను. అమ్మాయి గారు అమ్మ ఇంట్లోకి ఖచ్చితంగా రాణిస్తుందని అన్నాను కదా. అలాగే విరూపాక్షి అమ్మగారు ఏం చెప్పారు? ముత్యాలు గరుసుగా మాట్లాడినా మనసు మాత్రం వెన్న లాంటిదని చెప్పారు కదా. ఇక మీరు ఏం ఆలోచించకండి, సరేనా అమ్మాయి గారు? సరే రాజు, ఇక పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అందరూ కలిసి ఆఫీస్కి వెళ్తారు. అప్పుడు రాజు ఇలా అంటూ ఉంటారు, my dear staff, మీ అందరికీ కూడా ఒక చిన్న విన్నపం. కాదు కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఒకరికి మాత్రం పెద్ద విన్నపంలాగే అనిపిస్తుంది అని అనగానే గౌతమ్ వైపు చూస్తూ అంటూ ఉంటే వీడేంటి నా వైపు చూస్తూ అంటున్నాడు అని మనసులో గౌతమ్ అనుకుంటూ అలానే రాజును చూస్తూ ఉంటాడు. ఒక రకంగా చెప్పాలంటే మనందరికీ కూడా స్పెషల్ డే. ఎందుకంటే వరల్డ్ వైడ్గా మనలాంటి ఎంతోమందికి సక్సెస్ని పార్ట్ని చేస్తున్న CEO తను దుబాయ్లో ఉంటారని మీ అందరికీ తెలుసు. కానీ తను ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలీదు. తను ఎవరు అనుకుంటున్నారా? నన్ అదర్ then అనే విధంగా రాజు అనగానే అందరూ కూడా షాకింగ్గా అలానే రాజు వైపు అందరూ చూస్తూ ఉంటారు. ఇక గౌతమ్ మాత్రం అసలు CEO ఎవరై ఉంటారు, రాజు ఇప్పుడు తన గురించి ఎందుకు చెప్తున్నారు, అసలు వచ్చే తను ఎవరు అని మనసులో గౌతమ్ అనుకుంటూ ఉండగా అదే సమయానికి నేను చెప్పడం కాదు, మీరే అటు చూడండి అనే విధంగా అనగానే ఒక్కసారిగా కార్ నుండి దిగి విరూపాక్షి ఆఫీస్లో అడుగు పెట్టగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక గౌతమ్ మాత్రం షాక్ అయిపోతాడు. అనుకున్నా ఇదేదో జరుగుతుందని అనుకున్నా, కానీ మైండ్ బ్లాకింగ్ ట్విస్ట్ ఇచ్చాడేంటి విరూపాక్షి గారు?
సీఈఓనా అంటే సీఈఓ గారు విరూపాక్షి గారు ఎలా అవుతారో నాకేం అర్థం కావట్లేదు. ఇదంతా ముందు ఏం జరుగుతుందో కథ అంతా తెలుసుకోవాలి అని మనసులో రేణుక అనుకుంటూ ఉంటుంది. ఇక రూప మాత్రం చాలా సంతోషంగా అమ్మా అనే విధంగా అంటూ వెంటనే రూప విరూపాక్షి దగ్గరకు వెళ్ళగానే, లేదు ఇక్కడ అమ్మ కాదు కదా, లేదంటే ఇక్కడ అందరికీ తెలిసిపోతుంది అనే విధంగా మౌనంగా ఉంటూ రండి మేడం అని విధంగా అంటూ విరూపాక్షికి రూప బొకే ఇస్తారు. ఇక ఆఫీస్లో స్టాఫ్ అందరూ కూడా విరూపాక్షికి బొకే ఇచ్చి స్వాగతం పలుకుతారు. అదే సమయానికి రాజు బొకే గౌతమ్కి ఇచ్చి, ఏం చేస్తున్నావు గౌతమ్, మనం ఈ కంపెనీకి పార్ట్నర్స్మి కదా, ఇదిగో ఈ బొకే మేడంకి ఇవ్వాలి. అసలే సీఈఓ గారు కోపం వస్తే నిన్ను పీకేసినా పీకేస్తారు, కాబట్టి బొకే ఇచ్చేసేయ్ నాన్న అని రాజు అనగానే కోపంగా గౌతమ్ ఏం చేయలేక బొకే తీసుకొని విరూపాక్షికి ఇవ్వగానే విరూపాక్షి కోపంగా గౌతమ్ని చూస్తూ ఉంటాడు. ఇక నువ్వు ఈ ఆఫీస్ నుండి వెళ్ళే సమయం ఆసన్నమైంది, చిటికలు వేస్తూ లెక్క పెట్టుకో గౌతమ్ అని విరూపాక్షి అనగానే షాకింగ్గా గౌతమ్ చూస్తూ ఉంటాడు. రండి మేడం అని అంటూ వెంటనే క్యాబిన్లోకి విరూపాక్షిని తీసుకెళ్ళగానే విరూపాక్షి క్యాబిన్లో కూర్చుంటుంది. ఇక వెంటనే స్టాఫ్ అందరూ కూడా విరూపాక్షి దగ్గరకు వస్తారు. మీ అందరికీ కూడా నేను ఒక పార్టీ ఈరోజు నైట్ ఏర్పాటు చేశాను, మీరందరూ ఆ పార్టీకి రావాల్సిందిగా ఈ సీఈఓ కోరుకుంటుంది అని ఈ విధంగా చెప్పగానే, ఓకే మేడం, ఖచ్చితంగా వస్తాం మేడం, మన ఈ కంపెనీ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నందుకు సక్సెస్ మీట్ని ఈరోజు నైట్ ఏర్పాటు చేయబోతున్నాను. ఇక విరూపాక్షి మనసులో మాత్రం సక్సెస్ మీట్ మాకైతే ఇక ఈ గౌతమ్ మాత్రం శాశ్వతంగా బయటికి పోబోతున్నాడు అని మనసులో అనుకుంటూ కోపంగా గౌతమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగింది, విరూపాక్షి గారు ఇక్కడ ఉన్నారేంటి, కొంప తీసి రాజు కానీ మొత్తం చెప్పేసిందా ఏంటి, నాకు కంగారుగా ఉంది అని మనసులో గౌతమ్ అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటాడు. అదే సమయానికి రేణుక వస్తుంది. ఏమైంది గౌతమ్, ఎందుకు అలా ఉన్నావు, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు? ఏం లేదు రేణుక, ఏం లేదు, నాకు ఒక అర్జెంట్ కాల్ వచ్చింది, ముందు నేను ఇక్కడ నుండి అర్జెంటుగా వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి, ఇంత సడన్గా ఉన్న పలంగా వెళ్తానని అంటున్నావు? అసలే సీఈఓ అని రూప వాళ్ళ అమ్మగారిని రాజు ఇక్కడికి తీసుకుని వచ్చాడు. ఏం జరుగుతుందో, రాబోతున్న ట్విస్ట్ ఎలా ఉంటాయో అని కంగారుగా నీ దగ్గరికి వచ్చాను. నువ్వేమో నిన్ను చూస్తే నువ్వు మరింత కంగారు పడుతున్నావు.
రేణుక, ఇప్పుడు నేను నీతో ఏం మాట్లాడలేను అని అంటూ గౌతమ్ అక్క నుండి వెళ్తూ ఉంటే అసలు గౌతమ్కి ఏమైంది అలా ఉన్నాడు అని మనసులో అనుకుంటూ రేణుక వెళ్తూ ఉంటుంది.